గౌరవనీయులు మరొక స్థానిక శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు పెద్దలు డాక్టర్ లక్ష్మారెడ్డి గారు, గౌరవనీయులు స్థానిక పార్లమెంట్ సభ్యులు మన్నె శ్రీనివాసరెడ్డి గారు, కడుపు మండి భారతదేశ రాజధాని ఢిల్లీలో ఈరోజు గడిచిన పక్షం రోజులుగా కడుపు మండిన రైతన్న ఢిల్లీ పురవీధుల్లో ఎముకలు కొరికే చలిలో ఈరోజు కుటుంబ సహితంగా కుటుంబ సమేతంగా రోడ్డెక్కి కేంద్ర ప్రభుత్వం తెచ్చిన రైతు వ్యతిరేక చట్టాలు ఉపసంహరించాలి, రద్దు చేయాలి అని ఏదైతే ఆందోళన చేస్తా ఉన్నారో, భారతీయ కిసాన్ మోర్చా అదే రకంగా సంఘటి సంఘ మొత్తంగా ఒక సంఘంగా రైతు సంఘాలన్నీ కలిపి ఇచ్చిన పిలుపు భారత్ బంద్ అనేది ఏదైతే ఉందో దానికి మద్దతుగా టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నిర్ణయం మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడా తెలంగాణ రాష్ట్ర సమితి శ్రేణులు ఈ దేశ రైతన్న కోసం, ఈ దేశ రైతన్న బాగుండాలనే ఒకే ఒక్క ఆలోచనతో, ఒకే ఒక్క ఎజెండాతో మొత్తానికి మొత్తంగా భారత్ బంద్ విజయవంతం చేసే దిశగా మాత్రమే కాకుండా అన్ని జాతీయ రహదారులపైన కూడా నిరసన తెలిపి సంఘీభావం తెలియజేయాలి. ఈ దేశ రైతాంగానికి, రైతన్నకు, ఈ దేశానికి అన్నం పెట్టే రైతు బాగుంటేనే మనందరం బాగుంటామనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. పెద్దలు చెప్తారు, ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుండదు, రైతేడ్చిన రాజ్యం బాగుండదు అని చెప్తారు. కానీ ఈ రోజు ఈ దేశంలోని రైతు కంట కన్నీరు ఢిల్లీలో ఏదైతే కనబడతా ఉందో అది ఈ దేశానికి మంచిది కాదు, ఏ ప్రభుత్వానికి మంచిది కాదనే విషయాన్ని ఈ సందర్భంగా ఈ వేదిక ద్వారా నేను భారత ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎన్నికలకు ఇంకా చాలా సమయం ఉంది, ఎన్నికలు ఇంకా మూడేళ్ల తర్వాత ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు రాజకీయాలు అవసరం లేదు. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు ఏమైనా నిర్ణయాలు తీసుకున్నప్పుడు అవి ప్రజలకు నచ్చకపోతే, రుచించకపోతే ఖచ్చితంగా నిరసన చెప్పే హక్కు ప్రజలకు ఉంటుంది. మరి ప్రజల అభిష్టాన్ని మన్నించి, ప్రజల ఆలోచనను గుర్తించి, గౌరవించి వాటిని తీసుకున్న నిర్ణయాలను అవసరమైతే ఉపసంహరించుకోవడం కానీ, మార్చుకోవడం కానీ, రద్దు చేసుకోవడం కానీ అనేది ప్రజాస్వామ్యంలో ప్రాథమిక లక్షణం. కానీ ఈరోజు దురదృష్టం ఏమంటే కేంద్రాన్ని పరిపాలిస్తున్న వారికి ఆ ప్రజాస్వామిక స్ఫూర్తి కానీ, ఆ ప్రజాస్వామికమైన ఆలోచన కానీ లేదు అనేది స్పష్టంగా కనబడతా ఉంది. ఏమడుగుతున్నారు ఈరోజు రైతులు? ఎందుకు ఈ రకంగా ఢిల్లీ పురవీధుల్లో మరి నిరసన చెప్తా ఉన్నారు? ఇప్పుడే పెద్దలు కేశవరావు గారు చెప్పినారు, పార్లమెంటులో, లోక్సభలో మంద బలంతో వారికి సంఖ్యాబలం ఉంది కాబట్టి ఈ బిల్లులను బలవంతంగా పాస్ చేయించుకున్నారు. అదే రాజ్యసభలో బలం లేదు బీజేపీ, అయినప్పటికీ మన పార్టీ లోక్సభలో వ్యతిరేకంగా ఓటు వేసి రాజ్యసభలో కూడా రైతాంగానికి మద్దతుగా రైతుల మనోభావాలకు అనుగుణంగా వ్యతిరేకంగా ఓటు వేయడమే కాకుండా అక్కడ నిరసన చెప్తాం, ఓటింగ్ పెట్టండి అంటే తలుపులు బంద్ చేసి ఆనాడు మొత్తం వారి ఇష్టానుసారంగా ఓటింగ్ కూడా అవకాశం ఇవ్వకుండా, ఎందుకంటే రాజ్యసభలో మైనారిటీ ఉన్నదని తెలుసు, మెజారిటీ రాదని తెలుసు, బిల్లు పాస్ కాదని తెలుసు, అయినా కేవలం అధికార మదంతో ఈరోజు ఈ ప్రభుత్వం రైతుల నెత్తి మీద ఈ మూడు నల్ల చట్టాలను కూడా రుద్దిన మాట వాస్తవమా కాదా ఒక్కసారి ఆలోచించాలని నేను కోరుతా ఉన్నా. ఏమున్నది ఈ మూడు చట్టాల్లో? మూడు ముఖ్యమైన విషయాలున్నాయి. ఒకటి, ఎక్కడా కూడా ఈ మూడు బిల్లుల్లో రైతాంగానికి సంబంధించిన వారి ప్రయోజనాలకు సంబంధించిన మాటలు లేవు. కర్షకుడు కావాలా, కార్పొరేట్ శక్తులు కావాలంటే ఈ కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా కార్పొరేట్ శక్తులకే ఓటేసే పరిస్థితి తప్ప కర్షకుల వైపు మాత్రం లేరు. కనీస మద్దతు ధర ఏదైతే ఈరోజు ఈ భారతదేశ రైతాంగం కోరుతా ఉందో, ఎన్ష్యూర్ చేయండి, మేము పండించిన పంటకు కనీస మద్దతు ఇప్పించండి అని కోరుతా ఉన్నారో దాని గురించి ఒక్క మాట చెప్పడానికి కూడా ఈ చట్టంలో ఈ ప్రభుత్వానికి మనసు రాలేదు. ఎంఎస్పి గురించి చెప్పండి, స్పష్టమైన కమిట్మెంట్ ఇవ్వండి. ప్రైవేట్ వ్యక్తులు, ప్రైవేట్ శక్తుల చేతుల్లో వ్యవసాయాన్ని పెడితే ఈ కనీస మద్దతు ధర అనేది ఎటు కాకుండా పోతుంది, రైతులు నష్టపోతారని చెప్తే ఇప్పటి వరకు ఉలుకు లేదు, పలుకు లేదు, కేవలం పై పై పలుకులు మాత్రమే తప్ప ఈరోజు ఖచ్చితంగా మేము ప్రైవేట్ శక్తున్నా ఎవరు కొన్నా కనీస మద్దతు ధర విషయంలో చట్టపరంగానే మీకు అండగా ఉంటామనే ఒక్క మాట కూడా మీరు చెప్పడం లేదు. దానివల్ల జరిగేది ఏమంటే ఈ దేశంలో ఉండే సామాన్య రైతు పరిస్థితి కూడా కేంద్ర ప్రభుత్వానికి అర్థం కావడం లేదు. ఈ దేశంలో, భారతదేశంలో ఎనభై ఐదు శాతం రైతాంగం ఈరోజు చిన్న సన్నకారు రైతులు, ఎకరము, అరెకరము, అర్ధ బిగడు, ఈ కొన్ని గుంటల పొలాలు, గుంటల స్థలం మాత్రమే ఉన్న రైతులు కోట్ల మంది ఉన్నారు. మరి అట్లాంటి ఈ దేశంలో చిన్న సన్నకారు రైతులు కార్పొరేట్ శక్తులతో కొట్లాడే శక్తి వాళ్ళకు ఉంటుందా? కనీస మద్దతు ధర ఇవ్వకుండా ఏ పని ఏ ఏ పని చేసినా కార్పొరేట్ శక్తులు, వ్యక్తులు వారికే మద్దతు పలికే చట్టాలు ఈ దేశానికి అవసరమా? ఈ దేశంలో రైతులకు అవసరమా? ఆలోచన చేయవలసిన బాధ్యత మన మీద ఉన్నది. ఈ దేశంలో ఈ రోజున్న మార్కెట్ కమిటీల్లో ప్రభుత్వమే కొనుగోలు చేయడం వల్ల అక్కడ కనీసం ఖచ్చితంగా రైతుకు అక్కడికి పోతే కనీస మద్దతు ధర వస్తుందనే ఒక విశ్వాసం ఉంది. కానీ ఈ రోజు మార్కెట్ కమిటీలు రద్దు చేస్తాం, మార్కెట్ కమిటీలు అవసరమే లేదు, అదే రకంగా ఏ ధర కావాలంటే ఆ ధర ఎక్కడ కావాలంటే అక్కడ అమ్ముకోవచ్చు అంటాడు. నేను అడుగుతా ఉన్నా, ఆలోచించమని షాద్ నగర్ రైతన్నలను, జడ్చర్ల రైతన్నలను, ఇక్కడ పండించిన ఫైటర్లను మీరు షాద్ నగర్లను, జడ్చర్ల జడ్చర్లను ఎకరంలోనో రెండు ఎకరాలను మీరు పండించిన పంటను బెంగళూరు తీసుకొని పోయి పోయి అమ్మే శక్తి మీకు ఉంటుందా? ఈడికెళ్ళి ఎక్కడో రాయచూరు మార్కెట్కి పోయి తీసుకొని అమ్ముకునే శక్తి మీకు ఉంటుందా? ఎక్కడ పడితే ఎక్కడ అమ్ముకోవచ్చు అంటే ఎక్కడికి పోతాం మనం? ఎక్కడికి పోం, వాళ్ళే వస్తారు. కార్పొరేట్ శక్తులు, పెద్ద పెద్ద శక్తులు వస్తాయి. వచ్చి వాళ్ళు ఇచ్చిన తృణమో ఫలమో తీసుకొని ఇక్కడే ఇవ్వండి, ఎందుకంటే కనీస మద్దతు ధర అనే విషయంలో ఈ చట్టంలో స్పష్టత లేదని చెప్పి వాళ్ళు శాసించే స్థాయి వస్తుంది. అది ఊహించే అది ఊహించే ఈ రోజు ఢిల్లీలో లక్షల సంఖ్యలో రైతన్నలు ఈ ఎముకలు కొరికే చలిలో కూడా అక్కడ కూర్చున్నారు, నిరసన చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాలు రద్దు చేసేదాకా, వెనక్కి తీసుకునేదాకా ఊరుకోమని చెప్తా ఉన్నారు. మూడో పాయింట్ ముఖ్యమైన పాయింట్ కూడా ఉన్నది. ఇవి కేవలం రైతులకు మాత్రమే కాదు, ఈ దేశంలోని పేద మధ్యతరగతి ప్రజలకు కూడా ఈ చట్టాలు సావు దెబ్బ కొడతాయి. ఎందుకంటే నిత్యావసర వస్తువుల ధరలు ఇప్పటికే ఆకాశం నడుస్తా ఉన్నాయి. మరి ఆ నిత్యావసర వస్తువుల ధరలను నియంత్రించాలి అంటే ఖచ్చితంగా కొంత ప్రభు ప్రభుత్వానికి సంబంధించి కొంత కట్టుబాటు, కొంత క్రమశిక్షణ ఉండాలి. కానీ ఈ మూడు చట్టాల ద్వారా ఖచ్చితంగా కార్పొరేట్ శక్తుల చేతుల్లోకి వ్యవసాయం పోయి వాళ్ళు కావాలంటే కోల్డ్ స్టోరేజీలలో ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు కూరగాయలు కానీ ఇతరత్ర నిత్యావసరాలు కానీ స్టోర్ చేసుకొని ఆర్టిఫిషియల్ షార్టేజ్ సృష్టించి, కృత్రిమ కొరత సృష్టించి మార్కెట్ పరిస్థితులకు అనుగుణంగా ఎప్పటికప్పుడు రేటు పెంచుకునే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఇది రైతులకు మాత్రమే కాదు, ఈ దేశంలోని మధ్యతరగతి ప్రజల వెన్ను విరిచే ఈ బిల్లులను ఖచ్చితంగా ప్రజాస్వామిక లక్షణం ఉన్న ఏ ప్రభుత్వమైనా రద్దు చేసుకోవాలి, వెనక్కి తీసుకోవాలి. మాటలతో కాదు, ఈరోజు స్పష్టమైన ఆచరణతోనే సమాధానం చెప్పాలి. ఢిల్లీలో కూర్చున్న రైతులు ఒంటరి వాళ్ళని కేంద్ర ప్రభుత్వం అనుకుంటా ఉంది. ఈరోజు తెలంగాణ రైతన్న రోడ్డెక్కినాడు, తెలంగాణ రాష్ట్ర సమితి రోడ్డెక్కింది. ఈ పోరాటం ఈరోజు అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. తప్పకుండా గ్రామ గ్రామానికి ఉన్న రైతాంగాన్ని చైతన్యవంతులు చేస్తాం. ప్రతి మండలంలో కూడా రైతన్నలను చైతన్యవంతం చేస్తాం. పార్టీ అధ్యక్షులు పెద్దలు కేసీఆర్ గారితో చర్చించి, పార్టీలో అందరు సీనియర్ నాయకులతో చర్చించి, అవసరమైతే మరి ఒక దీర్ఘకాలిక కార్యాచరణ కూడా తీసుకొని ఈ కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలను, కార్పొరేట్ శక్తులకు సాగిల పడుతున్న విధానాలను, దేశ రైతుకు అన్నం, దేశానికి అన్నం పెడుతున్న రైతుకి సున్నం పెడుతున్న వైనాన్ని ఊరూరు తిరిగి చెప్తాం. చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వం తన దుర్మార్గమైన విధానాలను, ఈ చట్టాలను, ఈ మూడు నల్ల చట్టాలను వెనుకకి తీసుకునే వరకు కూడా ఖచ్చితంగా పోరాటం చేస్తామని మీ అందరికీ కూడా నేను మాటిస్తా ఉన్నా. మనకు పోరాటాలు కొత్తగా తెలంగాణ రాష్ట్ర సమితి అనే పార్టీ వచ్చిందే ఈ పోరాటాల నుంచి వచ్చి ఈ రాష్ట్రాన్ని సాధించిన పార్టీ టీఆర్ఎస్ పార్టీ. ఎక్కడో కాదు, ఇదే జాతీయ రహదారి పైన సడక్ బంద్ లో ఆనాడు అన్నారం గేటు దగ్గర ఇక్కడే కూర్చున్నాం, ఇక్కడే బ్రహ్మాండంగా ధర్నా చేసి ఆనాడు జాతి దృష్టిని ఆకర్షించినాం. ఈ రోజు ఢిల్లీలోనే కాదు, తెలంగాణలోని ప్రతి పల్లెలో, తెలంగాణలోని ప్రతి గల్లీలో ఖచ్చితంగా రైతుల కోసం అందరం కూడా అండగా నిలబడాల్సిన అవసరం ఉంది. అందరం కూడా రైతు బిడ్డలమే, అందరం కూడా రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే. ఈ దేశానికే వెన్నుముకగా ఉన్న రైతన్నకు ఎవరు ద్రోహం చేసినా ఖచ్చితంగా దాన్ని ఎండగట్టవలసిన బాధ్యత మన మీద ఉంది. ఈ రోజే మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతు బంధుకు సంబంధించి ఇంత కరోనా కష్టకాలంలో కూడా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా ఏడు వేల మూడు వందల కోట్ల రూపాయలు డిసెంబర్ ఇరవై ఏడు నుంచి జనవరి ఏడు లోపల యాభై ఎనిమిది లక్షల మంది రైతు ఖాతాల్లో వేస్తున్నామనే ప్రకటన ఇచ్చి యాభై ఎనిమిది లక్షల రైతు కుటుంబాల్లో ఒక భరోసాని, ఒక భద్రతని కేసీఆర్ గారు ఇస్తా ఉన్నారు. ఒక రైతు మరణిస్తే రైతు బీమా ఇచ్చి ఐదు లక్షల రూపాయలు వారం రోజులు తిరగకుండానే ఆ రైతు కుటుంబానికి ఇచ్చి అండగా ఉంటున్నారు కేసీఆర్ గారు. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి ఈ రోజు రైతన్నకు వెన్ను దన్నుగా ఉచిత కరెంట్ ఇచ్చి ఆదుకుంటున్నది కేసీఆర్ ప్రభుత్వం. స్టోరేజ్ గోడౌన్లను నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల స్టోరేజ్ గోడౌన్లను ఇరవై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు పెంచింది కేసీఆర్ ప్రభుత్వం. అదే రకంగా అన్నింటికీ మించి అన్నింటికీ మించి పాలమూరు లాంటి వెనకబడేబడ్డ జిల్లాను ఈ రోజు శరవేగంగా ప్రాజెక్టులను పూర్తి చేసి వలస కూలీల జిల్లాగా పేరుపడ్డ పాలమూరుకు ఈ రోజు రివర్స్ మైగ్రేషన్ ప్రారంభమైందంటే రివర్స్ మైగ్రేషన్ ప్రారంభమైంది అంటే మళ్ళీ మన రైతన్నలు ధైర్యంగా వెనక్కి వస్తున్నారు అంటే ఈ పద్నాలుగు నియోజకవర్గాల రైతన్నలు ఈ రోజు సంతోషంగా బ్రహ్మాండంగా ముందుకు పోతూ వ్యవసాయాన్ని కూడా కొత్త పుంతలు దొక్కిస్తున్నారు అంటే దానికి కారణం కేసీఆర్ గారు తీసుకున్న నిర్ణయాలు. ఇంకొక మాట కూడా చెప్పి మీ అందరికి తెలియజేయాలి. ఈరోజు వ్యవసాయం అనేది నిజానికి రాష్ట్రం యొక్క సబ్జెక్ట్. మరి రాష్ట్రం యొక్క హక్కును కూడా హరించే విధంగా కంకరెంట్ లిస్ట్ లో ఉన్నప్పటికీ రాష్ట్రం యొక్క హక్కును హరించే విధంగా ఈ రకమైన నల్ల చట్టాలు తీసుకురావడమే కాకుండా కనీసం రాష్ట్రాలతో చర్చించాలనే సంస్కారం కూడా లేకుండా, అసలు రైతాంగం ఏమంటున్నారో ఏమనుకుంటున్నారో అనే ఆలోచన కూడా లేకుండా ఈ చట్టాలు ఏవైతే తెచ్చినారో వీటిని ఉప ఉపసంహరించే వరకు పార్టీలో చర్చించి, రైతు సంఘాలతో చర్చించి తప్పకుండా ఏ రకమైన నిర్ణయమైనా తీసుకోవడానికి వెనుకాడం. కొంతమంది చెప్తా ఉన్నారు, నిన్నంటా ఉన్నారు ఒక ఆయన, మరి మీరు సన్నాలకు మద్దతు ధరిస్తలేరంటున్నారు. మిత్రులందరికీ తెలవాలా, సన్నాలకు మద్దతు ధర ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కానీ దానికి అడ్డం పడుతున్నది కేంద్ర ప్రభుత్వం. వారు నియమించిన ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉన్నదో వారు ఈరోజు స్పష్టంగా చెప్తా ఉన్నారు, మీరు అదనంగా ధర ఇస్తే, బోనస్ ఇస్తే మేము కొనుగోలు ఆపేస్తాం, లెవీ సేకరణ ఆపేస్తామని చెప్పి ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఈ రోజు చెప్తున్న మాట వాస్తవమా కాదా కేంద్ర మంత్రులు చెప్పాలా, కేంద్ర ప్రభుత్వం చెప్పాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా. రాష్ట్ర ప్రభుత్వానికి ఇంతటి కష్టకాలంలో ఏడు వేల మూడు వందల కోట్లు ఇచ్చి రైతు బంధు అమలు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి ఇంకో వెయ్యి కోట్లు ఇవ్వడం పెద్ద పని కాదు. కానీ మొత్తానికి మొత్తంగా ధాన్యం సేకరణ నిలిపేస్తా అని బ్లాక్ మెయిల్ రాజకీయం చేస్తున్నది కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియానా కాదా? గట్టిగా చెప్పాలి, స్పష్టంగా చెప్పాలని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వ పెద్దలు నిలదీస్తాం. ఈ రైతు వ్యతిరేక కేంద్ర ప్రభుత్వాన్ని తప్పకుండా ఎండగడతాం. కర్షకుడు కావాలా, కార్పొరేట్ శక్తులు కావాలా అంటే కార్పొరేట్ శక్తుల వైపు మొగ్గు చూపుతున్న ఈ కేంద్ర దమన నీతిని ఎండగడుతూ ఒక కార్యాచరణ కూడా పెద్దలు కేసీఆర్ గారితో చర్చించిన తర్వాత ఒక కార్యాచరణ కూడా రూపొందించి తెలంగాణ రైతన్నకు, భారత రైతన్నలకు కేసీఆర్ గారు, టీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటది. ఈ రోజు మరి చాలా రోజుల తర్వాత రోడ్డెక్కే ఒక పరిస్థితి వచ్చింది. చాలా రోజుల తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడడం జరిగిన తర్వాత మొట్టమొదటిసారి మళ్ళీ టీఆర్ఎస్ గులాబీ సైనికులకి రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి కల్పించింది కేంద్ర ప్రభుత్వం. వాళ్ళకి చెప్తా ఉన్నా, మాకు పోరాటాలు కొత్త కాదు, రోడ్డు ఎక్కడం కొత్త కాదు, రాస్తా రోకో కొత్త కాదు, ధర్నా కొత్త కాదు. అవసరమైతే ఎంత దూరం ఉన్నా పోతాం, తెలంగాణ రైతన్నను, భారత రైతన్నకు అండగా నిలబడతాం, వాళ్ళని కాపాడుకుంటామనే మాట మళ్ళొక్కసారి తెలియజేస్తూ మరి పెద్ద ఎత్తున తరలి వచ్చి బూరుగులా గేట్ దగ్గర ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా తమ్ముళ్లకు, అన్నలకు, అక్కలకు, చెల్ల చెల్లెలకు, రైతుకు సంఘీభావంగా తరలి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు. జై తెలంగాణ. కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలు, కేంద్ర ప్రభుత్వ రైతు వ్యతిరేక విధానాలు, కేంద్రం తెచ్చిన నల్ల చట్టాలు, కేంద్రం తెచ్చిన రైతు వ్యతిరేక నల్ల చట్టాలు.